నమస్కారం ప్రజలారా. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా ఇంత పొడుగు జరిగితే ఇంత పొడుగు జరిగిందని చెప్పుకుంటాడు. ఎందుకంటే మనకు సొంత టీవీ ఒకటి ఉన్నది, అవినీతి అక్రమంగా డబ్బు సంపాదించి సొంత ఛానల్లో సొంత వార్తా పత్రిక ఒకటి పెట్టుకున్నాం కాబట్టి మేము ఏమైనా రాసుకోవచ్చు, రాసుకునే హక్కు మాకు ఉంటుంది. పక్కన వాళ్ళ వార్త ఏది మేము దాంట్లో రాయకపోగా మాది మేము సెల్ఫ్ కొట్టుకునేదానికి మాత్రమే మా యొక్క సాక్షి దినపత్రిక అనేది ఉన్నది. సరే, దాంట్లో ఏం రాశాడు, ఏంది కథ, ఏంది కార్ఖాన ఏంది అనేది చూద్దాం. వైద్య విద్యలో నవ శకం అంట బా. ఈ 4 ఏళ్ళు ఏడమనుకోండి, 4.5 సంవత్సర కాలంలో ఇంకా 70 రోజుల్లో దిగిపోతాను అనంగా వైద్య విద్యలో నవశకం అని చెప్పి ఎందుకు ఇట్లాంటి అవలాయ మాటలు మాట్లాడేది జగన్మోహన్ రెడ్డి? ఎందుకు రాయలసీమలో ఉండేటువంటి ప్రజలు పరువు తీర్చావడం? మీ రాయలసీమోడు ఏంది ఇటువంటి లంగా పనులు లంగా మాటలు మాట్లాడతారా అంటారు బయటికి పోతే. దీనికి ఏం సమాధానం చెప్తాము? ప్రభుత్వ వైద్య విద్యా రంగంలో సీఎం సంచలన నిర్ణయం అంట బా. సీఎం జగను సంచలన నిర్ణయం. ఇంకా రాత్రికి డిబేట్ పెడతారు దీని మీద, అద్దె సూట్లు వేసుకుంటారు కొంతమంది, సాక్షి ఛానల్లో కూర్చుంటారు. ఒక్క నా కొడుక్కి నెత్తిన రూపాయి పెట్టి పావలా కొనంటారంటే కొంటారు ఉడుగుడ. అటు నా కొడుకులు వచ్చి ఆడికొచ్చి కూర్చొని మా జగన్ ఇంత బారు ఇంత పొడుగు అది ఇది అని చెప్తారు. అది చూచే ఇంకా ఏడు చూద్దాం. 8,480 కోట్లతో రాష్ట్రంలో 17 కొత్త వైద్య కళాశాలలో. నైనా జగన్మోహన్ రెడ్డి, నువ్వు అధికారంలోకి వచ్చిన 3 నెలలకో 4 నెలలకో సంవత్సరానికో కన్నా ఇటువంటి లంగా మాటలు కన్నా చెప్పునుంటే ప్రజలు స్వీకరించే వాళ్ళేమో తెలియదు కదా. ఇంకా 4 సంవత్సరాల కాలం ఉన్నది. సరే, జగన్మోహన్ రెడ్డి ఏమన్నా కట్టగలుగుతాడేమో, 8,480 కోట్ల రూపాయలు రాష్ట్రంలో సంపద ఏమన్నా సృష్టించి ఏమన్నా ఈ 17 మెడికల్ కాలేజీలు ఏమన్నా కొత్త ఏమన్నా కడతాడేమోనే అని ప్రజలు అనుకోవచ్చు. ఈరోజు మనం దిగిపోతున్నాం. నేను సంతోషంగా దిగిపోతానని నీ నోటితోనే నువ్వే కూసినటువంటి సందర్భంలో నువ్వు ఈరోజు ఇటువంటి మాటలు మాట్లాడితే ఎవరు నమ్ముతారు నిన్ను? దేనికి నువ్వు ఇటువంటి మాటలు మాట్లాడాల్సి వస్తుంది? ప్రజానీకాన్ని ఇంకా నువ్వు నమ్మించే ప్రయత్నంలోనే ఉన్నావు కానీ నిన్ను ప్రజలు ఎవరు కూడా నమ్మేదిగాను లేరు, నిన్నెవరు ప్రజలు నిన్నెవరు ఆశీర్వదించేదానికి కూడా సిద్ధంగా లేరని తెలియజేస్తా ఉండా. ఇప్పటికే 5 కళాశాలలో తరగతులు ప్రారంభం. ఏడ్రా స్వామి, ఏడ మనం టెంకాయ కొట్టడమే సరిపోతుంది. ఏడ నువ్వు వచ్చినాక ఇటుక మీద ఇటుక పెట్టింది, ప్రజావేదిక కూల్చేదాంతో మొదలుపెట్టినావు నీ పాలన. నీ పాలన అంతా కూడా కూల్చడంతోనే పోతుంది. నువ్వు ఏడ అభివృద్ధి చేసింది? వచ్చే విద్యా సంవత్సరంలో మరో 5 మొదలంట బా. వచ్చే విద్యా సంవత్సరంలో మరో 5 మొదలు. ఏం 5 మొదలు చేస్తాడో? 2025 2026లో మిగిలిన 7 కళాశాలలో 7 కాలేజీలు అందుబాటులోకి. 2025 కాడికి పోయినా నువ్వా? 2025 కాడిగా మన బతుకు ఇంకా 70 రోజులు ఉన్నది. మనం ఎక్కడైతే 16 నెలలు అక్కడ ఎత్తినామో పిచ్చామో మళ్ళీ ఆడికి పంపించేదానికి రాష్ట్ర ప్రజలందరూ కూడా కంకణం కట్టుకోవడం జగన్మోహన్ రెడ్డి అని తెలియజేస్తా ఉన్నా. ఆధునిక వసతులతో నూతన మెడికల్ కాలేజీలు కళాశాలలు వద్దునైనా, నిన్నెవరూ నమ్మరు, నువ్వు ఇటాటి మాటలు మాట్లాడకాకు. ప్రజానికాన్ని నమ్మించే ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి A1గా ఉన్నాడు.
అసత్యాలను ఈ సత్యాలుగా నిరూపించి సత్యాలుగా ప్రజలకు చిత్రీకరించి ఏ నిజాలని చెప్పే దాంట్లో జగన్మోహన్ రెడ్డి ముందుంటాడని తెలియజేస్తా ఉన్నా. కొత్తగా 2550 ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులోకి. బా నాయనా జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని ఒకటి నేను అడుగుతా, మీరు ఎక్కడైనా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఏడైనా ఒక భవనం కానీ, ఒక కళాశాల కానీ, ఒక ఇండస్ట్రియల్ కానీ, ఒక IT company కానీ ఏమైనా తేగలినారా? నిరుతంగా మీరు ఉద్యోగ అవకాశాలు కల్పించినారో చెప్పగలిగితే మీరు మొగోళ్ళే. మరంగా మన విద్యార్థులపైన విద్యా వైద్య అవకాశాలు మెరుగు, ప్రజలకు సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు చేరువ, ప్రజలకు సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు చేరువ అని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి తమరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ కింద ప్రైవేట్ హాస్పిటళ్లకు ఎన్ని కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించాల్సి ఉన్నది? ఏ ప్రైవేట్ హాస్పిటల్కి పోయినా కూడా ఆరోగ్యశ్రీ కింద మెరుగైనటువంటి వైద్యం ఇచ్చేటువంటి పరిస్థితిలో మన ఆంధ్ర రాష్ట్రం ఉండదా లేదా అని ఒకసారి రాష్ట్ర ప్రజలు ఆలోచన చేయండి. మీరు కూడా జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ఇంకా రాబోయే రోజుల్లో చాలా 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 జగన్మోహన్ రెడ్డి అన్నాడు కదా, చాలా చాలా అసత్య ఆరోపణలన్నీ, అసత్య ప్రచారాలు భయంకరంగా జగన్మోహన్ రెడ్డి చేయించేదానికి సిద్ధంగా ఉంటాడు. మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మాటలు, జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గం చెప్పేటువంటి మాటలు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు చెప్పేటువంటి మాటలు నమ్మి మోసపోవద్దు. మన ఆంధ్ర రాష్ట్రం ఇప్పటికే 10 లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో మునిగిపోయి ఉన్నాము. మన నెత్తిన 10 లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి అప్పు వేస్తున్నాడు, అప్పు వేసినాడు ఆల్రెడీ, ఇంకా ఆయన రేపో మాపో దిగిపోతాడు. ఇటువంటి వాటిని నమ్మి మనం ఎవరు కూడా మోసపోకుండా మన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించుకొని మన ఆంధ్ర రాష్ట్రం ఆదాయం పెంచుకొని మనందరం కూడా సంతోషంగా ఉందామని తెలియజేసుకుంటూ నమస్కారం.